Hi, hello, welcome to E96TV. మనం ఈరోజు ఎక్కడున్నామంటే అమీన్పూర్లో జరిగిన ఏదైతే సంఘటన ఉందో, ముగ్గురు పిల్లల్ని కన్న తల్లే పిల్లల్ని చంపేసి పిల్లల మధ్యలో పడుకొని, అంటే పిల్లల్ని ఆమె కన్న పిల్లల్ని ఆమెనే చంపేసి పిల్లల మధ్యలో పడుకొని ఒక మురుకురాల్లా కావచ్చు, అంటే ఇలాంటి ఆడదాన్ని ఏమనాలి? ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చూస్తే ఓసారి కళ్ళలకు నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కన్న పిల్లల్ని కథమార్చి ఆమెనే ఆ పిల్లల మధ్యలో పడుకొని ఒక రాక్షస ఆనందం పొందిందంటే ఇలాంటి ఆడవాళ్ళని ఏమంటారు? పిల్లల్ని ఎక్కడైతే బొందబెట్టారో వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లల, ఎందుకంటే కన్న తండ్రికి అంటే ఆయన పరిస్థితి ఎట్లయిపోయిందంటే బతికుండి కూడా సచ్చిన శవం, చచ్చిపోయిన శవం లాగా ఉంది ఆయన పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే కట్టుకున్న పెళ్ళామే కాలయముడు అయినట్టు, కట్టుకున్న పెళ్ళామే ఒక రాక్షస ఆనందం కావచ్చు కన్న పిల్లలతోని. మళ్ళీ సంపేసి ఆ అమ్మాయి, ఎవరైతే ముగ్గురు పిల్లలున్నో ఇద్దరు, మళ్ళీ చిన్న పిల్లలు కూడా కాదు, పెద్దవాళ్ళు, వాళ్ళని కలిపా లేదంటే వాళ్ళ మందు పెడుతుందా, ఏం జరిగింది ఒకసారి ఆయన మాటల్లో కూడా విందాం. ఇంకోటి ఏంటంటే సమాజము ఎటు పోతుంది అసలు ఏంటి, ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే ఇలాంటి సంఘటనలు చూస్తే పెళ్ళాల మీద నమ్మకాలు పోతున్నాయి ఇలాంటి ఆడవాళ్ళ వల్ల. వైఫ్ల మీద ఆస్తులు రాసేయడం కావచ్చు, లేదంటే ఇప్పుడు ఎవరమైనా సరే హస్బెండ్ పెళ్ళాన్ని నమ్మితే పెళ్ళాము హస్బెండ్ కంటే పిల్లల మీద ఎక్కువ ఉంటుంది వైఫ్కి. కానీ ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేయాలి ఏంటి ఒకసారి ఆయన కూడా చాలా బాధలో ఉన్నారు. ఇక్కడ ముగ్గురు పిల్లల్ని ఒకే దగ్గర పూడ్చిపెట్టడం జరిగింది. ఒకసారి అది ఇక్కడే ఒకసారి చూడండి, ఎందుకంటే అతను కూడా ఇక్కడ ఉన్నాడు, వాళ్ళ హస్బెండ్. ఇదే ముగ్గురు పిల్లల్ని ఇక్కడే పెట్టడం జరిగింది. అసలు ఎందుకు ఇట్లా జరిగింది అనుకుంటున్నారు ఏంటి, అసలు ఎవరెవరు ఉన్నారు దీని వెనక?
దాని వెనుక ఎవరున్నారు వాళ్ళను బయటికి తీయాలి. Get together party వల్ల వాళ్ళకు శివకు మా భార్యకు పరిచయం పెరిగిందని చెప్పడం అయింది. వాళ్ళ వెనుక అసలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళను తీస్తే మాకు బాగుంటుంది సార్. అది
ఓకే, ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? అంటే మీకు ఎప్పుడు తెలిసింది ఇట్లా జరిగింది అనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ప్రెస్ మీట్లో సారు సిఐ గారు చెప్పినప్పుడు నుంచే తెలుసు. అంతవరకు దాకా అయితే తెలియదు నాకు. ఆడ ఎట్లుంటాడు ఎవడు అనేది కూడా తెలియదు సార్ మనకు.
ఓకే, అంటే మీరేమనుకుంటున్నారు అంటే బాయ్ ఫ్రెండ్ మైకంలో పడే నీ పిల్లల్ని అనుకుంటున్నావా?
ఇంక మరి ఎవరు సార్, మా భార్యనే ఎవరు చంపిర్రో తెలియాలంటే మా ఆమెను ఖండిస్తేనే బయటికి పడుతుంది, అసలు నిజం బయట పడుతుంది.
ఓకే, 1 వీక్ బ్యాక్ ఫస్ట్ ఆ పిల్లలు చనిపోయిన రోజు నిన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారని ఒక వార్త బయటకు వచ్చింది.
వచ్చింది సార్. నన్ను తీసుకెళ్లారు, నేనే చంపినా, పెరుగులో పోసి ఇసం పోసి చంపిరని నన్నే అన్నారు. అసలు నిజం బయటికి వెళ్ళింది తర్వాత ఒక 10, 10:30 తర్వాత బయటికి వచ్చేసింది అది.
ఓకే, అంటే పిల్లల్ని ఏ టైంకి చంపింది? అంటే మీరు పనికి వెళ్ళారా, మీరు ఇంట్లో లేరా, అసలు మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
నేను 9:30కు 9 గంటలకు ఇంట్లో అన్నం తిన్నా. 9:45 నుంచి 9 గంటలకు ఇంట్లో అన్నం తినేటప్పుడు నా పెద్ద బాబు మాట్లాడు, నా అమ్మాయి మాట్లాడింది, ఒక చిన్న అబ్బాయి మాట్లాడలేదు. వాళ్ళిద్దరు ఇద్దరు మాట్లాడారు. ఇద్దరు మా చిన్న అమ్మాయి తింటున్నది, నేను తిన్నా.
పెరుగన్నంతో ఆమె తిన్నది, నేను పప్పన్నంతో నేను తిన్నా. ఆ తర్వాత చందన ట్రిప్ వెళ్ళాను. పావుతక్కువ 10 గంటలకు వెళ్ళాను. 11:22 నిమిషాలకు తిరిగి వచ్చాను. ఆ తిరిగి వచ్చిన తర్వాత డోర్ కొడితే డోర్ తీసేది మా భార్య. నేను ఇంట్లోకి పోయాను. నిద్ర వస్తుందని పండుకున్నా, నేను నిద్ర వస్తుందని పండుకున్నా. నిద్రలో పోయినాక 2:30 ప్రాంతంలో మా భార్య గొంతు వాయే గొంతు వాయే అని అన్నది.
అంటే మీరు ఎన్ని గంటలకు ఇంటికి రావడం జరిగింది?
అంటే 11:22 నిమిషాలు 25 నిమిషాలు.
అంతకన్నా ముందు మీరు అందరం కలిసి అన్నం తిన్నాము, వాళ్ళు పెరుగన్నంతో తిన్నారు, నేను పప్పు తిన్నా అంటున్నారు కదా. అది ఎన్ని గంటల టైం? సాయంత్రం 8, 7?
9 గంటలకు తిన్నా నైట్లో సాయంత్రం 9.
నైట్ 9 గంటలకు. అప్పుడు పిల్లలు ముగ్గురు నీతో మాట్లాడడం జరిగిందా?
ముగ్గురు మాట్లాడలే, ఇద్దరు మాట్లాడారు. అమ్మాయి, అబ్బాయి, పెద్ద అబ్బాయి మాట్లాడారు.
ఏం జరిగింది ఆ టైంలో?
ఆ టైంలో మా డాడీ బయటికి, నేను గేటు తీయంగానే మా పెద్ద అబ్బాయి వచ్చాడు బయటికి.
మీతో ఏం మాట్లాడారు వాళ్ళు?
డోర్ తీసుకొని బయటికి వస్తే, ఏం నాన్న తిన్నావా అని నేను మా సాయిని అడిగాను. సాయిని అడిగితే తిన్నా డాడీ అని అన్నాడు.
ఓకే.
అన్న తర్వాత నేను కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి టిప్పుందని అన్నం తినడానికి వెళ్ళాను. వెళ్ళే వరకు మా బుజ్జి లోపల రూమ్లోకి వెళ్ళి వచ్చింది. బెడ్రూమ్లోకి వెళ్ళి వచ్చి, ఏ నాన్న అంటే, నాన్న నాకు నీరసంగా ఉంది అన్నది మా మధు. మధు అంటే మా అమ్మాయి అంటే, సరే పెరుగన్నం తినబెడతలే, హాస్పిటల్కి చెప్పొద్దా అని మా భార్యను నేను అడిగాను. నీవు హాస్పిటల్కి గిన్నె పక్కనున్న హాస్పిటల్కి పోయి చూపించుకురావచ్చు కదా, లేకపోతే నాకన్నా ఫోన్ చేయొచ్చు కదా అని మా భార్యను గదిరించిన. సరే రేపు తీసుకెళ్తలే చందనగర్ అన్నది. నా ముగ్గు ఏం జరిగిందో తెలియదు. నేను అంత
అయితే ఇప్పుడు మీరు అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఊరు చంపారని కొంతమంది అంటారు, పెరుగులో పెరుగన్నంలో మందు కలిపారంటారు. అసలు ఏం జరిగింది అంటే బయట ఏం జరుగుతుందంటే ఊరు చంపారని, మొన్నటిదాకా ఏం జరిగింది, పెరుగు అన్నంలో విషం పెట్టి అన్నారు. అంటే ఆల్రెడీ ఒక బాబు పడుకొని ఉన్నారా? అంతకన్నా ముందే మీరు వచ్చినప్పటికే ఆ బాబుని చంపేసింది అనుకుంటున్నారా?
తెలియదు సార్, అది చూడండి నేను ఎట్లా చెప్పాలి సార్, నేను చూడలేదు. చూస్తే నా పిల్లలు చంపితే నేను ఊరుకుంటున్నా సార్, నేను ఊరుకోలేకపోదు.
ఓకే.
నేను వెళ్ళాను.
తినేసి మీరు బయటికి వెళ్ళారు, మళ్ళీ ఎన్ని గంటలకు వచ్చారు నైట్?
11:22 నిమిషాలు అయింది సార్, నేను కరెక్ట్ టైం చెప్పాను.
ఓకే. వచ్చేసరికి పిల్లలు పడుకొని ఉన్నారు.
పండుకొని ఉన్నారు.
ఓకే.
తల్లి తినిపించింది పండబెట్టింది కదా అనుకున్నా. ఇంత పాపం జరుగుతుంది నేను ఎప్పుడు ఊహించుకోలేదు సార్, కలలో కూడా అనుకోలేదు నేను.
ఓకే.
అంతా నేను అడ్డొస్తే నన్ను చంపేది ఉన్నది సార్. నేను అడ్డున్నా, నా పిల్లలు ఏం పాపం చేసిర్రు, నేనేం పాపం చేసిన. నేనంటే పెళ్లి చేసుకున్న పాపానికి నన్ను పిల్లలని ఎందుకు చంపాలి సార్? ఎవరు ఇచ్చారు అధికారం వాళ్ళకు?